నమస్తే అండి. అమరావతి రాజధాని నిర్మాణానికి పనులు త్వరలోనే ప్రారంభం కాబోతుంది అన్నటువంటి విధంగా ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది, శీతాకాలం వచ్చేస్తుంది, ఇక ఎటువంటి ఆటంకం లేదు, నిరభ్యంతరంగా నిర్మాణ పనులు అమరావతిలో రాజధాని కోసం చేసుకోవచ్చు అని చకచక ముందుకు అడుగులు వేయటం జరుగుతుంది. అయితే వివరాల్లోనికి వెళితే హ్యాపీనెస్ట్ ఇంటీరియల్ వ్యయంతో టెండర్లకు పిలిచేశారు కాబట్టి దాని నిర్మాణము ముందుకెళ్ళబోతుంది. అయితే 2000 కోట్ల మేర టెండర్లకు పిలవడము, అమరావతి గ్రాండ్ ఎంట్రన్స్ రోడ్డు అయిన సీడెక్సెస్ రోడ్డు రెండో దశ పనులు కూడా ప్రారంభించేందుకు సిఆర్డీఏ సిద్ధం కావడము, ఇదే సందర్భంలో మొత్తం 11 కోర్టు కేసులను పరిష్కరించేందుకు సిఆర్డీఏ ఒక పక్క సిద్ధమయ్యింది. సీడెక్సెస్ రోడ్డు ఉండవల్లి నుంచి మణిపాల్ హాస్పిటల్ పక్కగా NH 16లోకి వెళ్తుంది. కనకదుర్గ వారధి దిగువ నుంచి Amaravati grand entrance road connect అవుతుంది. ఇదే NH 16కి అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్లో భాగంగా మరో 4 రోడ్లను కలపాలని నిర్ణయించారు. వీటికి పెద్దగా భూసేకరణ అవసరం లేదు. వరదల కారణంగా ఇటీవల విజయవాడ ముంపుకు కారణమైనటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో అమరావతికి వరద ప్రమాదం లేకుండా మెగా ఇరిగేషన్ ప్రాజెక్టులకు కూడా అమరావతి అభివృద్ధి సంస్థ నేతృత్వంలో ప్రణాళికలు తయారు చేస్తున్నారు. అమరావతిలో కొండవీటివాగు, గ్రావిటీ కెనాల్, పాలవాగును విస్తరించేందుకు డిజైన్ సిద్ధం చేశారు. వీటితో పాటు 6 చోట్ల రిజర్వాయర్లు ఏర్పాటు చేయడము, మరో 3 చోట్ల పంపింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడము, ఈ విధంగా శ్రీకారం చుట్టారు. ఈ పనుల విలువ దాదాపుగా 3000 కోట్లకు పైగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా అమరావతి పనులు ప్రారంభం కాబోతున్నాయి త్వరలో. నమస్తే.